న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. దుర్గా శరన్నవరాత్రి ఉత్సవాల కరపత్ర ఆవిష్కరణ. జగిత్యాల జిల్లా కేంద్రంలో శ్రీ దుర్గా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ను కలిసిన శ్రీ దుర్గా సేవా సమితి సభ్యులు నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పట్టణంలోని ముత్యాల పోచమ్మ దేవాలయ ఆవరణంలో శ్రీ దుర్గామాత నవరాత్రి ఉత్సవాల ఆహ్వాన కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు అడవాల లక్ష్మణ్, కత్రోజ్గిరి వినయ్ కుమార్, రవిశంకర్, రమేష్, మహేష్, శ్రీకాంత్, కౌన్సిలర్లు కూతురు రాజేష్, కోరె గంగుమల్లు తదితరులు పాల్గొన్నారు.
భవాని శుభ జయ మాతా కి జై. దుర్గా జై దుర్గా. శ్రీ దుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో కూడా నిర్వహిస్తున్నటువంటి అమ్మవారి ద్వితీయ దుర్గా సేవ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మన స్థానిక ఎమ్మెల్యే గారైన అనిల్ కుమార్ సార్ గారు ఈ యొక్క కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. దీనికి అందరూ కూడా అమ్మవారికి ప్రతి ఒక్క విధంగా సహకరించి మనం కూడా అమ్మవారి అనుగ్రహం పొందాలని తెలియజేస్తూ జై భవాని.
శ్రీ దుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో పోచమ్మ దేవాలయం ఆవరణలో ఏర్పాటు చేయబోతున్న శ్రీ కనకదుర్గ దుర్గా అమ్మవారి దసరా నవరాత్రోత్సవం సందర్భంగా ఏర్పాటు చేయబోతున్న శ్రీ దుర్గా మాత విగ్రహ ప్రతిష్ట మరియు జరపబోయే కార్యక్రమాలకు మమ్మల్ని ఆహ్వానించిన శ్రీ దుర్గా సభ్యులందరికీ, అదేవిధంగా నిర్వాహకులు శ్రీ శివయోగి వినయ్ కుమార్ గారికి, కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ దుర్గా సేవా సమితి పోచమ్మ వాడ వారు పోచమ్మ ఆలయంలో ఏర్పాటు చేస్తున్న దుర్గా మాత విగ్రహానికి, అదేవిధంగా నిర్వహించబోయే పూజా కార్యక్రమాలకు నన్ను ఆహ్వానించినందుకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మన ధర్మం ఎప్పుడు కూడా చెప్తుంది, లోకా సమస్త సుఖినో భవంతు అంటాం. లోకంలో ఉన్న అందరూ కూడా అన్ని జాతులు, అన్ని జీవాలు, పశుపక్షాలు, చెట్లు అన్నీ కూడా బాగుండాలని సృష్టి కర్త అయిన ఆ దేవదేవుళ్ళు సృష్టించిన ప్రతిదీ కూడా బాగుండాలని మనం పూజలు చేస్తూ ఉంటాం. దాంతో భాగంగా దుష్టులను శిక్షించిన అమ్మవారిని పూజిస్తూ ఆ నవరాత్రులు మనం చేసుకోవడం, చివరి రోజున ఏదైతే ఏర్పాటు చేసినో దుర్గామాతచే మహిషాసుర మర్దిని కార్యక్రమం చేస్తున్నాం అనంతపురం అని చెప్పి కరపత్రాన్ని ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఇలాంటి కార్యక్రమానికి తప్పకుండా వస్తాం. ఎందుకంటే హిందువులైన మనం మన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి, మన ఆచారాలను మనం పాటించాలి, సంస్కారాన్ని మనం నేర్చుకోవాలి, మన సంస్కృతిని కాపాడుకోవాలి. దీంట్లో ఈ దుర్గా సేవా సమితి యువత ముందుకు వచ్చి ఈనాటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని ప్రోత్సహిస్తున్న మా కౌన్సిలర్స్ రాజేష్ గారు, గంగమ్మల్ గారు, మా నాయకులు, యువ నాయకులు గిరి గారు, రవిశంకర్ గారు, మిగతా మిత్రబృందం పాల్గొన్న సీనియర్ నాయకులు లక్ష్మణ్ కుమార్ గారు.